ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారములండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. గానామృతం గురించి చెప్పుకుంటున్నాం కదండి. శ్రీ వెంకటేశ్వర గానామృతము అన్నీ అంతవరకు చెప్పుకున్నామండి. ఉదయాన్నే సుప్రభాతంగా స్వామివారి పాట పాడుకున్నాము, అభిషేకం చేసుకున్నాము, తర్వాత వినాయకుడి పూజ చేసుకున్నాము, స్వామివారి అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం చేశాం కదండి. ఇప్పుడు అమ్మవారికి స్వామివారికి ఆసనములు వేసి అమ్మ స్వామికి వచ్చే విగ్రహాలని నూతన వస్త్రములు ధరింపచేసి, అలాగే పీట మీద మళ్ళీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి అలంకరణ చేసి దీపారాధనలన్నీ చేసిన తర్వాత ఇప్పుడు కళ్యాణం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు స్వామివారికి శ్రీ వెంకటేశ్వర గానామృతాన్ని మొదలు పెడతామండి. అది ఎలా అంటేనండి, ఆవిడ ఎంత బాగా రాసుకున్నారో చూడండి. మీకు పల్లవి కొంచెం మాత్రం వినిపిస్తానండి. ఇది చాలామంది చదివి యూట్యూబుల్లో పెట్టారండి. మొన్న కావడికి గోస్ట్ గానంతో కలిసి చదివి పెట్టారండి. మొత్తం చదివి పెట్టారు ఆవిడ. ఆవిడ ఎలా చేశారనేది మాకు తే పెద్దగా అవగాహన లేదు కానండి, మేము ఎలా చేస్తామనేది మీకు వినిపిస్తానండి. అంటే స్వామివారికి ఆసనాలన్నీ వేసాక, అలంకరణ చేసాక, కళ్యాణానికి ముందు మాకు టైం ఉంటే ఒక పాట పాడతామండి. టైం లేదు అంటే కళ్యాణం ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. అంటే అన్నీ తయారు చేసుకొని తెచ్చుకున్నాం కదండి. జీలకర్ర బెల్లము, కంకణాలు, తలంబ్రాలు ఆవు నెయ్యిలో పసుపు వేసి కలుపుతామండి. వెండి కొబ్బరి గురుడీలు, తర్వాత కంకణాలు అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకొని ఈ కళ్యాణం ప్రాసెస్లోకి వెళ్తామండి. అది ఎలా స్టార్ట్ అవుతుందంటే అండి, ముందు హెడ్డింగ్ చదువుతామండి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వర గానామృతం అని చదివి, వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, వెంకటేశుని చరితము వింటే.
ఫస్ట్ సారి కాబట్టి రెండు సార్లు ఈ నాలుగు లైన్లు రెండు సార్లు పాడతామండి. మూడోసారి పై లైన్ ఒక్కటే పాడతామండి. ఆ తర్వాత మళ్ళీ మీకు ఒక నాలుగు లైన్లు వినిపిస్తానండి. వైకుంఠంబున భృగువు శ్రీహరి వక్షస్థలం తన్నుట అని పెద్ద హెడ్డింగ్ ఉండి ఉంటుందండి ఇందులోని. అప్పుడు మళ్ళీ ఇంకొకటండి, వైకుంఠంబున పాలకడలపై శ్రీ మహావిష్ణువు పవలించ ఆదిలక్ష్మయో పాదములొత్త చూచిన వారిదే జన్మము ధన్యం. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు గదా, వెంకటేశుని చరితము వింటే. ఇలా వస్తుందండి. ఇలా చ ఇలా చదువుతామండి మేము. అక్కడక్కడ పెద్ద హెడ్డింగ్లు ఉంటాయండి, ఆ హెడ్డింగ్ కూడా చదువుతూ ఉంటామండి. శ్రీ మహావిష్ణువుపై కోపగించి లక్ష్మీదేవి భూలోకమును చేరుట, ఇలాగా చదువుతూ ఉంటామండి. లక్ష్మీదేవి వెతుకుచు నారాయణ శేషాద్రి చేరుట, ఇలా పెద్ద పెద్ద హెడ్డింగులు చదువుతూ ఉంటామండి. అక్కడక్కడ మధ్యలో పాటలు పాడుతూ ఉంటామండి. బ్రహ్మ శివుడు ఆవు దూడగా మారుట, ఇలా ఇక్కడ లక్ష్మీదేవిని వెతుకుట నారాయణ శేషాద్రి చేరుట అనే దగ్గర కూడా ఒక లక్ష్మీదేవి పాట పాడతామండి. టైం ఎక్కువగానే ఉంటే అలా అలా హెడ్డింగ్ చదువుకుంటూ ఈ పల్లవులు చదువుకుంటూ అలా వెళ్తూ ఉంటామండి. ఎక్కడైనా ఆ శుకముని ఆశ్రమానికి వచ్చినప్పుడు పాలు పళ్ళు పెడతామండి నైవేద్యానికి స్వామివారి పేరు చెప్పి. వకుళమాత వద్ద చేరుటకు చేరినప్పుడు మేము ఒక పాట పాడతామండి. అలాగా అక్కడక్కడ మధ్యలో పద్మావతి జన్మ వృత్తాంతము ఇలాంటివన్నీ చూసుకుంటూ చదువుకుంటూ మధ్య మధ్యలో సందర్భాన్ని బట్టి పాటలు పాడతామండి. ఇక్కడ మళ్ళీ అమ్మవారు గౌరీదేవిని చే గౌరీదేవి స్వామివారికి కళ్యాణానికి అన్నీ పోసుకున్నప్పుడు గౌరీదేవి ఎదురొచ్చినప్పుడు గౌరీదేవి పాట పాడతామండి. అలా సందర్భాలను బట్టి ఈ పాటలన్నీ పాడుతూ ఉంటామండి. గౌరీదేవి పాటలు పాత సినిమాల్లో పాటలు ఉన్నాయి కదండి, అవండి. శ్రీనివాసుని పద్మావతి చూడు చూచుట, ఇలా అన్ని హెడ్డింగ్ చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళి అన్ని ఎదురు కోలాటం వేసినప్పుడు కోలాటం వేస్తామండి. వచ్చిన వాళ్ళు ఉన్నారండి మా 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 బ్యాచ్లో చాలామందికి కోలాటం నేర్చుకుంటున్నారండి. వకుళమాతకు శ్రీనివాసుడు పద్మావతి వర్ణించి చెప్పుట ఇక్కడ చూడరమ్మ సతులాల అని పాట పాడతామండి. అలాగా ఎక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ పాటలు పాడుకుంటూ మధ్య మధ్యలో పాలు పళ్ళు, ఇంకా రామచంద్రుడు చూసినప్పుడు ఈ శ్రీనివాసరావు అవతారంలో మళ్ళీ రామచంద్రుడికి రఘువీరుడు అనే పాట, ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ప్రాసెస్లో పాడుకుంటూ ఎరుకల సాని వేషం దల్చుట, ఎరుకల సాని వేషం శ్రీనివాసుడు వేసినప్పుడండి అప్పుడు మా మా బ్యాచ్లో ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడతో ఆ వేషం వేయించి మేము కూడా సోది చెప్పుకుంటున్నట్టు చెప్పి ఇక్కడ దక్షిణ తాంబూలం ఎలాగైతే పెట్టారో మేము కూడా అలా పెడుతుంటామండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక పద్ధతి ప్రకారంగా ఈ పుస్తకంలో ఏవైతే విధంగా ఉందో అలాగా మేము అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటామండి. ఇది మా గురువుగారు మాకు చెప్పిన విధానం అండి. ఇంకా మనము చూద్దామండి, ఇంకా కళ్యాణంలో ఇంకేం ప్రాసెస్ జరుగుతుంది అని. ఒకలా మాత ఆకాశరాజుతో మాట్లాడమని పంపించినప్పుడు ఆదే విష్ణువితడే అని ఒక పాట ఉంటుందండి అన్నమాచార్య కీర్తనలో, ఆ పాట పాడతామండి. అలా అలాగా ఏది ఎక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటామండి. ప్రాసెస్ లగ్న పత్రిక రాసినప్పుడు, సుఖమని ఆశ్రమంకి వచ్చినప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుందండి. మీకు ఇంకా మిగిలిన విషయాలన్నీ చెప్తానండి. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.